జాతర నానిపోద్దేమో.
మునిగిపోతున్నాను.
దేవుడా స్వామి, ఆయనకేమీ కాకుండా ఉంటే నీ కొండకొస్తాను.
అక్కడ దీపం కొండెక్కిలా చేసి ఇక్కడ కొండకొత్తానని మొక్కుంటావా? అడిగి ఏమన్నా అయితే?
సారీ అండి,
ఇదే సారీ ఐసీయూ నుంచి బయటకు వచ్చిన డాక్టర్ చెప్తే మా వాడి పరిస్థితి ఏంటి?
Excuse me,
sorry చెప్పడానికి వచ్చినట్టున్నాడు.
ప్రమాదం ఏం లేదు, కొంచెం నీళ్లు ఎక్కువ తాగాడంతే.
ఎరా, ఓకేనా?
సారీ అండి, కత్తి చూసిన కంగారులో మిమ్మల్ని నీళ్లలోకి తోసేశాను.
ఆ తోసేదేదో ఆ దొంగను తోసేయచ్చు కదండి.
అంత ఆలోచించలేదండి.
నేను అంతేనండి. ఆ రోజు మీ కంట్లో నలిసిపడి మీరు ఇబ్బంది పడుతుంటే మీకు హెల్ప్ చేద్దాం కర్చీఫ్ ఇచ్చాను. కానీ ఆ కర్చీఫ్ వల్ల మీ కళ్ళు మండాయి. అప్పటి నుంచి ఎవరికైనా హెల్ప్ చేయాలంటే భయంగా ఉందండి.
సారీ అండి, మిమ్మల్ని అనవసరంగా అపార్థం చేసుకున్నాను.
ఒక్క నిమిషం అండి. International call. Hello
hello, నేను సుబ్బారావునండి, మీ బ్యాంక్ వచ్చాను.
ఏంటి జర్మనీ బ్యాంక్ నుంచా?
అదే నా లోన్ అమౌంట్ రెండు లక్షలు కడదాం అనుకుంటున్నా.
రెండు లక్షల శాలరీయా?
అది కాదండి నేను చెప్పేది.
నాకు ఆల్రెడీ లండన్ బ్యాంక్ నుంచి ఐదు లక్షల ఆఫర్ రెడీగా ఉందండి. వీసా కోసం వెయిటింగ్. Okay bye.
Hello hello.
ఏంటి మీరు ఫారెన్కి వెళ్తున్నారా? అక్కడ బ్యాంక్లో ఏం చేస్తారు మీరు?
ఏమండి, మీరు ఎప్పుడన్నా ఫారినర్స్ నగలు వేసుకుంటాం చూసారా? వేసుకోరు. ఎందుకంటే వాళ్ళు కూడా మీ నాన్నగారు లాగా వాళ్ళ నగలు తీసుకొచ్చి అక్కడ బ్యాంకులో పెడతారు. అక్కడ అప్రైజల్ అంటే ఇక్కడ బ్యాంక్ మేనేజర్తో సమానం.
అవునా? మరి మీరు అక్కడ సెటిల్ అవుతున్నారా?
నేను ఒక్కనే కాదండి, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని కూడా జీవితాంతం హనీమూన్లా చేయాలని నా కోరిక.
ఎక్కడికో పెట్టి హెడీడ్.
సరే, వస్తానండి.
లండన్ అండి?
లేదు, వెళ్ళొస్తా.
వస్తూనే ఉండండి.
అమ్మవారి నగలు తయారయ్యాయిరా. ఇన్నేళ్ళు నాకున్న దిగులు ఈ రోజుతో నీ వల్ల తీరిపోయింది. అమ్మవారి నగలు అమ్మవారికి వేయకుండానే చచ్చిపోతానేమో అని భయపడ్డాను.
ఏంటి తాత ఇది? నువ్వేం చేసినా నా కోసమే కదా చేసింది. రేపు అమ్మవారి నగలు అలాగ మెరుగుపడతానికి వస్తున్నాయి కదా, అప్పుడు వీటిని వాటి ప్లేస్లో పెట్టేద్దాం.
ఈ నగలతో నేనే అమ్మవారికి స్వయంగా అలంకరించి కాళ్ళమే పడిపోయి క్షమాపణ కోరుతానురా.
అలాగే చదువు గాని రా, వచ్చి పడుకో.
పడుకుంటాను రా, పడుకుంటాను. కంటి నిండా పడుకుని ఇరవై ఆరేళ్ళయింది.
ఊరుకో తాత.
అరే ప్రసాదు, ప్రసాదు, అరే ప్రసాదు, అరే నగలు పోయాయిరా.
ఏంటి తాతయ్య? ఏంటి నగలు పోయాయా? రాత్రిక చూసాం
అరే ప్రసాదు, ప్రసాదు, ప్రసాద్,
తాతయ్య, నగలు ఉన్నాయిగా.
ఇవి కావురా, గుళ్ళో అమ్మోరు.
గుడిలో నగలా?
Sir tea sir.
మంచినీళ్ళు తీసుకురా.
అలాగే సార్.
తాళాలు పగలగొట్టలేదు, పెద్దగా కష్టపడలేదు. అంటే దొంగ ఇక్కడోడై ఉంటాడు.
సార్, డాగ్ స్క్వాడ్ రెడీగా ఉంది, లోపలికి తీసుకురమ్మంటారా?
వద్దొద్దు, అమ్మవారి గుడి కదా, బయటే ఉంచు.
సార్, తాళాలు ఈ పూజారి దగ్గరే ఉంటాయి. ఇతనే మన మొదటి సస్పెక్ట్. పూజారి అని కూడా చూడను, నిజం చెప్పు.
అమ్మవారి సాక్షిగా చెప్తున్నానయ్యా, పౌరోహిత్యం తప్ప నాకు ఇటువంటి పాప పనులు తెలియవయ్యా.
మరి గుడి తాళాలు ఎలా తెరుచుకున్నాయి?
అదే నాకు అర్థం కావట్లేదయ్యా. తాళాలు కూడా నా దగ్గరే ఉన్నాయి.
Sir water.
Santoor soap అంటే పూజారికి తెలియకుండా తాళాలు తీసుకొని సబ్బు మీద అచ్చేసి డూప్లికేట్ తయారు చేసి పని కానిచ్చారన్నమాట.
అమ్మీడబ్బా నరసిసో, ఈ గుండోడు మామూలుడు కదా బావా.
రాజాబాబు గారు, అమ్మవారి నగలు ఎన్నుంటాయి?
సార్, ఇరవై సవర్లు వడ్డానం, ముప్పై సవర్లు చంద్రహారం. ఇంకా రామాచారి గారు, అమ్మవారి వస్తువులు ఏమున్నాయో చెప్పండి, మాకు సరిగా తెలియదు కదా.
పద పిలుస్తున్నా.
అది ముప్పై సవర్ల వడ్డాణం అండి, ఇరవై సవర్ల చంద్రహారం, ఓ పది సవర్ల.
పది సవర్ల గాజులు, ముప్పై సవర్లు కాసుల పేరు, చెవిలీలు, ముక్కు పుడక మొత్తం కలిపి ఓ వంద సవర్లు ఉంటాయండి.
వీళ్ళెవరు?
అమ్మవారి నగలు చేసింది వాళ్ళేనండి. అప్పుడప్పుడు అమ్మవారి నగలకి మెరుగు కూడా పెడుతూ ఉంటారు.
నేను ఈయన మనవండండి. ఈ ఊరు గ్రామీణ బ్యాంకులో గోల్డ్ అప్రైజర్గా పనిచేస్తున్నాను. వీళ్ళు మా అన్నయ్యలు.
వీళ్ళిద్దరిని ఎక్కడో చూసినట్టుంది.
వీళ్ళు పెద్ద ప్యాకెట్ బ్యాచ్ సార్.
ఏంటండి అస్తమానం మా ఊరోళ్ళని అనుమానిస్తారు, పక్క ఊరోళ్ళు కూడా అయి ఉండొచ్చుగా.
అవునండి, నాకు ఊహ తెలిసినప్పటి నుండి మా ఊర్లో ఇటువంటి దొంగతనాలు ఎప్పుడూ జరగలేదు.
ఆపండి, మనోళ్ళు మనకు మంచిగానే కనపడతారు. పట్టుబడిన తర్వాత తెలుస్తుంది ఎవడి రంగేంటో. దొంగతనం జరిగే ఐదు గంటలు కూడా కాలేదు. నగలు ఊరు దాటి ఉండవు. దాదాపు ఊరి జనం మొత్తం ఇక్కడే ఉన్నారు. వెంకట్ మన టీం మొత్తం పంపించు, ఊరు మొత్తం గాలించు, ఏ ఇల్లు వదలొద్దో.
సార్,
చలో
కానిస్టేబుల్ ఫాలో మీ.
అలాగే సార్.
పదండి. ఆగండి, ఎవడో కదలడానికి లేదు ఇక్కడి నుంచి.
రే, నగలు ఇంట్లోనే ఉన్నారా? ఈ పోలీసుల కంటే ముందెళ్ళి నగలు తీసేస్తావా?
ఎక్కడికి?
పాస్.
ఓ గంట ఆపుకోండి.